Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి వదిన ఎప్పుడు లేంది ఈరోజు డోర్ తీయడమేంటి, అయినా అంత రాత్రి వేళ దాకా నిద్రపోకుండా ఉండడమేంటి, వదినను చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది, అదేంటో తేల్చుకోవాలి అని చెప్పి ఇక ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే శ్రీవల్లి, ఏంటి ధీరజ్ లోపలికి వెళ్తావా బయటే ఉంటావా అని చెప్పి ఇక అనగానే అప్పుడు ధీరజ్ లోపలికి వస్తాడు. ఇక ధీరజ్ శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అది గమనించిన ప్రేమ, ఏంట్రా దేని గురించి ఆలోచిస్తున్నావు అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, ఏమీ లేదు ప్రేమ, ఎప్పుడు 10 దాటిన తర్వాత ఎమ్మటే డోర్ క్లోజ్ చేసే వదిన ఈరోజు డోర్ తీసింది, నాకేదో అనుమానంగా ఉంది, వదినను చూస్తుంటే డౌట్ వస్తుంది, అదేంటో తేల్చుకోవాలి ప్రేమ అని ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న ప్రేమ, అవునా ధీరజ్ చూద్దాం పద అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరు చాటుగా ఉండి శ్రీవల్లినే గమనిస్తూ ఉంటారు. ఇంతలోనే శ్రీవల్లి వాళ్ళ నాన్న డోర్ దగ్గరికి వస్తాడు. ఇక డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వస్తాడు. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. నాన్న, ఇప్పుడు నీ గురించి ఎవరికైనా తెలిసిపోతే నా జీవితమే నాశనమైపోతుంది నాన్న అని శ్రీవల్లి అనగానే అప్పుడు వాళ్ళ నాన్న, అదేంటమ్మా నా గురించి అంత తక్కువ అంచనా వేస్తున్నావంటి, చూడు దొంగలకే గజ దొంగని, నా గురించి ఎవరు తెలుసుకుంటారు, పదమ్మా నీకాన్నే కదా బీర్వా తాళాలు ఉన్నాయి, పద వెంటనే ఆ 10 లక్షలు నాకిస్తే తీసుకువెళ్తాను అని శ్రీవల్లి వాళ్ళ నాన్న ఆనందరావు చెప్పడంతో ఇక శ్రీవల్లి సరే నాన్న వెళ్దాం పద అని చెప్పి ఇక శ్రీవల్లి ఆనందరావు ఇద్దరూ కూడా ఆ బీర్వా దగ్గరికి వెళ్తూ ఉంటారు. అది గమనించిన ధీరజ్ ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే ప్రేమ, అదేంట్రా ఈ శ్రీవల్లి ఇంతకు ఒడిగట్టిందేంటి, 10 లక్షల కోసం వాళ్ళ నాన్నని ఇంటికి రమ్మని దొంగతనం చేయించడమేంట్రా, నాకేమీ అర్థం కావడం లేదు అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, అవును ప్రేమ, నాకు కూడా అర్థం కావడం లేదు, కానీ ఇదంతా చూస్తుంటే వదిన ఏదో ప్లాన్తోనే ఈ ఇంట్లో అడుగుపెట్టినట్టు అనిపిస్తుంది, కానీ ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని నాన్నకు చూయించాలి అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, సరే ధీరజ్ వెళ్దాం పద అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ అక్కడి నుంచి వస్తూ ఉంటారు. ఇంతలోనే శ్రీవల్లి ఆ 10 లక్షల రూపాయలు వాళ్ళ నాన్నకిచ్చి పంపిస్తూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్ అక్కడికి వచ్చి, వదిన నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఆనందరావు ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే శ్రీవల్లి కంగారు పడుతూ, ధీరజ్ ప్రేమ మీరిక్కడున్నారేంటి అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, ఏంటక్కా నీ గురించి తెలిసిపోయిందని కంగారు పడుతున్నావా? అంటే మీ నాన్నని ఇక్కడికి రమ్మని ఆ 10 లక్షలు ఇచ్చి పంపించి ఇంట్లో దొంగతనం జరిగిందని మావయ్యని అత్తయ్యని నమ్మించాలని చూస్తున్నావా? చూడు, నువ్వేదో ప్లాన్ ప్రకారమే ఈ ఇంట్లో అడుగు పెట్టావని ఇప్పుడు మాకు అర్థమయ్యింది. లేకపోతే మన ఇంట్లోనే నువ్వు దొంగతనం చేయడమేంటక్కా అసహ్యంగాను అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అదేంటి నేను దొంగతనం చేయడమేంటి? అదేమీ లేదు, నా బట్టలు కొన్ని ఉంటే అవిచ్చి మా నాన్నతో పంపిస్తున్నాను అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు ధీరజ్, అదేంటొదినా అలా అయితే మీ నాన్న ఉదయం రావాలి కదా, ఇంత రాత్రి వేళ ఇంటికి రావడమేంటి అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటే ఆ మాటలు విన్న శ్రీవల్లి కంగారు పడుతూ వెంటనే ఆ బ్యాగ్ తీసుకొని తన రూమ్లో పెట్టుతుంది. ఇక ఇంతలోనే ఏదో సౌండ్ వినిపించడంతో రామరాజు, వేదవతి అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఏం జరిగింది, ఏంటి ఇంత రాత్రివేళ నిద్రపోకుండా మీరు ఇక్కడేం చేస్తున్నారు అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, చూసారా మావయ్య ఈ శ్రీవల్లి అక్క ఏం చేసిందో, వాళ్ళ నాన్నని ఇంత రాత్రివేళ ఇంటికి పిలిపించి ఇంట్లో దొంగతనం చేపిస్తుంది అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే శ్రీవల్లి, చూసావా మావయ్య, ఈ ప్రేమకి నేనంటే మొదటి నుండి పడదు, అందుకే నా మీద ఇలా దొంగతనం పెట్టాలని చూస్తుంది అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు ధీరజ్, అదేంటోదినా ఇంతలోనే మాట మారుస్తున్నావేంటి? అయినా మీ నాన్న ఇంత అర్ధరాత్రి వేళ మన ఇంటికి రావడమేంటి? ఆ డబ్బు మీ నాన్నకిచ్చి పంపించడమేంటొదినా, నిజం చెప్పు అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఏంట్రా శ్రీవల్లినే తప్పు పడుతున్నావా? చూడు శ్రీవల్లేంటో నాకు తెలుసు, మీరందరూ నాతో ఎన్ని అబద్ధాలు చెప్పినా శ్రీవల్లి మాత్రం ఈ ఇంటి పెద్ద కోడలిగా తన బాధ్యత తాను స్వీకరిస్తుంది. చూడండి, మీరు చెప్పినట్టు శ్రీవల్లి నాకు ఎప్పుడు అబద్ధం చెప్పదు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా సంతోషపడుతూ తన మనసులో మావయ్యకి నా మీద చాలా నమ్మకం ఉంది. ఈ నమ్మకాన్ని అడ్డు పెట్టుకొని నేను వీళ్ళందరినీ ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ, లేదు మావయ్య, మా నాన్న నాతో ఏదో అవసరం ఉండి ఇక్కడికి వచ్చాడే కానీ మన ఇంట్లో దొంగతనం చెయ్యడానికి రాలేదు మావయ్య. వీళ్ళందరూ కావాలనే నా మీద దొంగతనం నింద వెయ్యాలని చూస్తున్నారు. చూసారా మావయ్య, నేనంటే మొదటి నుంచి నర్మదకి ప్రేమకి పడదు, అందుకే నన్ను ఇలా మీ ముందు ఇరికించాలని చూస్తున్నారు అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్, లేదు నాన్న, వదిన చెప్పేది అబద్ధం. అసలు వాళ్ళ నాన్నని దొంగతనానికే ఈ ఇంటికి రమ్మని చెప్పింది. బీరువాలో డబ్బు 10 లక్షలు వాళ్ళ నాన్నకి ఇచ్చి పంపిస్తుంటే అది నా కల్లారా చూశాను నానా అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, నోర్ మీరా, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని రామరాజు అనగానే ఇక ప్రేమ మాత్రం ఎలా ఇప్పుడు ఈ నిజాన్ని మావయ్య ముందు ఎలా బయట పెట్టాలి, లేకపోతే ఇప్పుడు శ్రీవల్లి నేను ఏ తప్పు చేయలేదని తప్పించుకుంటుంది అని చెప్పి ప్రేమ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. మావయ్య, శ్రీవల్లి అక్క ఏ తప్పు చేయలేదని మీరు నమ్ముతున్నారు కదా, ఒకవేళ ఈ తప్పు అక్కే చేస్తే ఏమంటారు అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా, ఈ శ్రీవల్లి మన ఇంట్లో దొంగతనం చెయ్యాలని చూస్తే తనని ఈ ఇంట్లో ఉంచకుండా బయటికి పంపించేస్తాను అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, అవునా మావయ్య, ఒక్కసారి మన ఇంట్లో ఉన్న ఆ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూడండి మావయ్య, అసలు వాళ్ళ నాన్న ఎందుకొచ్చాడు, ఆ డబ్బు వాళ్ళ నాన్నకి ఎందుకు ఇస్తుందో నీకే నిజం తెలిసిపోతుంది అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఆనందరావు ఒక్కసారి షాక్ అవుతారు. ఇదేంటి, ఈ ఇంట్లో సీసీ కెమెరా ఉందని నాకు తెలియలేదు, ఇప్పుడు ఆ సీసీ కెమెరాలో మొత్తం రికార్డ్ అవుతుంది, ఈ నిజం మామయ్యకి తెలిస్తే నన్ను బయటికి పంపించేస్తాడు అని చెప్పి ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు, పదమ్మ వెంటనే సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూద్దాం పద అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ కెమెరా దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. ఇక ఆ కెమెరాలో వాళ్ళ నాన్న ఇంట్లోకి రావడం, శ్రీవల్లి బీరువాలో డబ్బు తీసి వాళ్ళ నాన్నకి ఇవ్వడం, ఎవరు చూడకుండా వాళ్ళ నాన్న ఇంట్లో నుంచి పారిపోతూ ఉండడం, అవన్నీ ప్రేమ ధీరజులు గమనించడం, ఇదంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది. అది చూసిన రామరాజు వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే చందు, ఏంటి శ్రీవల్లి ఇదేంటి, ఏ దొంగతనం చెయ్యలేదని నమ్మించాం కదా, ఇప్పుడు ఏమైంది? ఈ సీసీ కెమెరాలో అంతా రికార్డ్ అయ్యింది కదా, ఇప్పుడు ఏమంటావు అని చందు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక వెంటనే కంగారు పడుతూ, బా అది కాదు, నేను చెప్పేది వినుబా అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, ఇక నువ్వు చేమి చెప్పొద్దు, మన ఇంట్లోనే దొంగతనం చెయ్యడానికి నీకు బుద్ధి లేదా అని చెప్పి ఇక చందు చాలా కోపంగా శ్రీవల్లి చంప పగలగొడతాడు. దాంతో శ్రీ ఆనందరావు ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక రామరాజు, ఏంటమ్మా నువ్వు చెప్పిన మాటలన్నీ మేము గుడ్డిగా నమ్మాము, నీ మాటలు విని మోసపోయాము, ఛీ ఇంతలా మోసం చేస్తావని అస్సలు ఊహించుకోలేకపోయాను, నీ మాయ మాటలు నమ్మి నా భార్యని కాదని కూడా ఇంటి బాధ్యతలు నీకు అప్పజెప్పాను, అలాంటి నువ్వు నన్ను ఇంతలా మోసం చేస్తావా ఛీ అని చెప్పి వెంటనే రామరాజు, చూడు శ్రీవల్లి, నీ దగ్గర ఉన్న ఆ తాళాలు ఇచ్చేయి అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదు మావయ్య, నేను చెప్పేది విను ప్లీజ్ అంటూ ఉంటే ఇక రామరాజు, చూడమ్మా నువ్వేమీ చెప్పనవసరం లేదు, జరిగిన విషయం మొత్తం కల్లారా చూసిన తర్వాత ఇక నీ మాటలు ఎలా నమ్ముతాననుకున్నావు, చూడు వెంటనే ఆ తాళాలు తీసివ్వు అని రామరాజు శ్రీవల్లికి వార్నింగ్ ఇవ్వడంతో ఇక శ్రీవల్లి చేసేది ఏమీ లేక ఆ తాళాలను రామరాజుకు ఇస్తుంది. ఇక శ్రీవల్లి మాత్రం తన మనసులో, ఇదేంటి మా నాన్న ప్లాన్ ఇలా అయిపోయిందేంటి, మా నాన్న వల్ల నా జీవితమే నాశనమైపోయింది, ఇక నేను ఏది చెప్పినా బావ కూడా నా మాట నమ్మడు అని చెప్పి శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు, బుజ్జమ్మ, ఈ శ్రీవల్లి మాయ మాటలు నమ్మి మోసపోయాను, ఇదిగో నిన్ను కాదని శ్రీవల్లికి ఇంటి బాధ్యతలు అప్పజెప్పడం నా తప్పే, నన్ను క్షమించు, ఇదిగో బుజ్జమ్మ, ఇక నుండి ఈ ఇంటి బాధ్యతలు నువ్వే చూసుకో అని రామరాజు వేదవతికి తాళాలు ఇస్తూ ఉంటాడు. ఇక అది చూసిన ప్రేమ నర్మద చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక రామరాజు, వరే చందు, ఇంకా చూస్తావేంట్రా, ఆ శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేయ్, ఇలా డబ్బు లేకపోయినా పర్వాలేదు, కానీ ఇలా మోసం చేసేవాళ్ళు నా ఇంటి కోడలుగా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, సహించను కూడా, వెంటనే ఇంట్లో నుంచి పంపించేయరా అని రామరాజు అనగానే ఇక చందు సరే నానా అని చెప్పి శ్రీవల్లి మెడ పట్టుకొని చందు బయటికి గెంటేస్తాడు. ఇక దాంతో శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇక చందు తన రూమ్లో ఒంటరిగా కూర్చొని శ్రీవల్లి చేసిన మోసం గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే రామరాజు చందు దగ్గరికి వచ్చి, ఒరే చందు, నన్ను క్షమించరా, శ్రీవల్లి ఎంతో మంచిదని నమ్మాను. తననిచ్చి నీకు పెళ్లి జరిపిస్తే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుందనుకున్నాను. కానీ ఆ శ్రీవల్లి ఇంతలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాన్రా అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు చందు, అదేంటి నానా, శ్రీవల్లి మంచిదని అందరం నమ్మాం, అందుకే తన మెడలో నేను తాళి కట్టినాను. కానీ ఆ భాగ్యం శ్రీవల్లి ఇంతలా మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు కదా అని చెప్పి ఇక చందు అనగానే ఆ మాటలు విన్న అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇదిలా ఉండగా భాగ్యం ఆనందరావు శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి, ఇద్దరాత్రి అయినా ఇంకా ఈయన ఇంటికి రాలేదు, ఆ డబ్బు తీసుకురాలేదేంటి, ఒకవేళ ఆయనని ఆ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూసి ఉంటారా అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఉండగా ఇంతలోనే ఆనందరావు శ్రీవల్లి ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన భాగ్యం చాలా కంగారు పడుతూ, ఏమండి ఏం జరిగింది, ఆ డబ్బు తెచ్చారా, రేపు ఆ డబ్బు అల్లుడి గారికి ఇచ్చేయాలి కదా అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు ఆనందరావు, ఇంకెక్కడ డబ్బే భాగ్యం, మన గురించి వాళ్ళకి నిజం తెలిసిపోయింది, నేను దొంగతనానికి వచ్చానని ఇంట్లో వాళ్ళు తెలుసుకొని నన్ను అమ్మిని మెడ పట్టుకొని బయటికి గెంటేశారు. ఇక అల్లుడు మీకు మాకు ఎటువంటి సంబంధము లేదని చెప్పి ఇంట్లో నుంచి అమ్మాయిని పంపించేశాడు అని ఆనందరావు చెప్పగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి షాక్ అయిపోతుంది. నేను ముందే చెప్పాను, ఈ దొంగతనం వద్దయ్యా, ఒకవేళ నువ్వు వాళ్ళకి దొరికితే మన కూతురి జీవితమే నాశనమైపోతుందని చెప్పాను. కానీ నువ్వు నా మాట వినలేదు, నా కూతురు జీవితాన్ని నాశనం చేశావు కదయ్యా అని చెప్పి ఇక భాగ్యం ఆనందరావు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కోపంతో, ఆపండి, ఇదంతా మీ వల్లే, నువ్వు ఆ రోజు నిజం చెప్పుంటే ఇప్పుడు ఇలా జరిగి ఉండేది కాదు, ఇదంతా నువ్వు చేసిందే, నీ వల్లే నా జీవితం నాశనమైపోయింది, ఇక ఎందుకు గొడవ పడుతున్నారు అని చెప్పి శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన భాగ్యం, అమ్మి నీ జీవితాన్ని నాశనం చేసిన ప్రేమ, ధీరజ్, నర్మదా సాగర్లని ఊరికే వదిలిపెట్టను, నా కూతురు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు, చూడు ఎలాగైనా వాళ్ళ జీవితాలు నాశనం చేసి వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి పంపించి మళ్ళీ నిన్ను గెంటేసిన నీ భర్తే మళ్ళీ నిన్ను ఇంటికి తీసుకువెళ్ళేలా నేను చేస్తాను, కానీ నువ్వేమీ బాధపడకమ్మి అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా ఇక నాకు అటువంటి ఆశ లేదు అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.
ఇక రామరాజు కుటుంబం బాధపడుతూ ఉంటే అటుగా చూస్తున్న భద్రావతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే శారదాంబ అక్కడికి వచ్చి ఏంటమ్మి ఏం జరిగింది అనగానే అప్పుడు భద్రావతి, చూసావమ్మా ఈ రామరాజు మన కుటుంబాన్ని ఎంత బాధ పెట్టాడో ఈరోజు అంతకంత అనుభవిస్తున్నాడు. ఆ రామరాజు ఇక బాధపడి కుల్లి కుల్లి చావాలి. నా కుటుంబాన్ని బాధ పెట్టిన ఆ రామరాజుగాడు ఎప్పుడూ బాధపడుతూనే ఉండాలి అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటే అప్పుడు శారదాంబ, అదేంటే అలా మాట్లాడుతున్నావు, అక్కడ ఉన్నది ఎవరు, నీ చెల్లెలు కుటుంబం కదా, నీ చెల్లెలు అలా బాధపడుతుంటే నువ్వు ఎలా చూస్తూ ఊరుకోగలుగుతున్నావే అనగానే అప్పుడు భద్రావతి, చూడమ్మా అది నా చెల్లెలు, కానీ ఆ రామరాజుని ఎప్పుడైతే పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిందో దానికి నాకు ఎటువంటి సంబంధము లేదు అని చెప్పి భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శారదాంబ, దేవుడా నా కూతురు జీవితాన్ని ఎలాగైనా సంతోషంగా ఉండేలా చెయ్యి అని చెప్పి శారదాంబ అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా సీసీ కెమెరా ద్వారా శ్రీవల్లి వాళ్ళ నాన్న నిజస్వరూపాన్ని అందరి ముందు బయటపెట్టిన ధీరజ్ షాక్లో శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.